Kurnool జిల్లా మంత్రాలయం మండలంలో భారీ వర్షం కురుస్తోంది. వర్షాలకు వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. మంత్రాలయం సమీపంలోని దరువంపు వాగులో ఆర్టీసీ బస్సు చిక్కుకుంది. బస్సు డ్రైవర్, కండక్టర్, ప్రయాణికుడు ఈ ఘటన నుంచి క్షేమంగా బయటపడ్డారు. వర్షాల కారణంగా నాగలదిన్నె, కర్నూలు, ఐజ ప్రాంతాలలో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. గ్రామీణ ప్రాంతాలలోని విద్యార్థుల కోసం బస్సు వెళుతుండగా వాగులో చిక్కుకుంది. భారీ వర్షాల నేపథ్యంలో కర్నూలు జిల్లా మంత్రాలయంలో ఒక వాగులో బస్సు చిక్కుకుంది. అయితే డ్రైవర్, కండక్టర్, ప్రయాణికుడు కూడా సురక్షితంగా బయటపడ్డారు. ఇక మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి ప్రసాద్ సిద్ధంగా ఉన్నారు. ప్రసాద్, కర్నూలు జిల్లా మంత్రాలయంలో ఒక వాగులో బస్సు చిక్కుకున్న Breaking News మనం చూస్తూ ఉన్నాం. భారీ వర్షాల నేపథ్యంలో వాగులు వంకలు పొంగి పొర్లుతున్న నేపథ్యంలో జనజీవనం కొంత ఇబ్బందికి గురవుతూ ఉంది. ఈ నేపథ్యంలో ఒక బస్సు వాగులో చిక్కుకుంది. అయితే ఆ క్షేమంగా డ్రైవర్, కండక్టర్, బస్సులోని ప్రయాణికుడు క్షేమంగా బయటకు వచ్చారు. ప్రస్తుతం దానికి సంబంధించిన బిగ్ Breaking News చూస్తూ ఉన్నాం. వాగులో బస్సు చిక్కుకున్న దృశ్యాలు కూడా ప్రస్తుతం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. భారీ వర్షాల నేపథ్యంలో కర్నూలు జిల్లా మంత్రాలయ పరిసర ప్రాంతాల్లో వాగులు వంకలు పొంగి పొర్లుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఒక బస్సు ఆ వాగులో చిక్కుకుంది. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి ప్రసాద్ సిద్ధంగా ఉన్నారు. ప్రసాద్,
బలరాం, కర్నూలు జిల్లాలో నిన్న రాత్రి నుండి కురుస్తున్నటువంటి భారీ వర్షాలకి మంత్రాలయం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రాంతాలు మొత్తం జలమయ కావడం జరిగింది. ప్రధానంగా మంత్రాలయం సమీపంలో దరువు వంపు వాగులో బస్సు చిక్కుకోవడంతో ముగ్గురు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. డ్రైవరు, అదేవిధంగా కండక్టరు, ఇంకో ప్రయాణికుడు ప్రాణాల నుండి బయటపడినట్లు సమాచారం అందుతుంది. అర్ధరాత్రి కురిసినటువంటి భారీ వర్షాలకు వాగులు వంకలు పొంగి పొర్లడంతో భారీ ఎత్తున నీరు చేరుకోవడం జరిగింది. స్కూల్ కి వెళ్లే సందర్భంలో బస్సు పిల్లలు తీసుకొచ్చే సందర్భంలో ఈ ఘటన చోటు చేసుకున్నట్లు తెలుస్తుంది. మంత్రాలయం సమీపంలో ఉన్నటువంటి దరువంపు వాగులో చిక్కుకున్న ఆర్టీసీ బస్సుని అక్కడ స్థానికులు అనేక మంది కలిసి ఆ బస్సుని బయటకు తీసుకొచ్చినట్లు సమాచారం అందుతుంది. దీని నుండి త్రూటిలో ప్రాణాపాయం నుండి డ్రైవరు, అదేవిధంగా కండక్టర్, మరో ప్రయాణికుడు బయటపడినట్లు సమాచారం అందుతుంది. ప్రధానంగా మంత్రాలయం నియోజకవర్గంలో భారీ వర్షాలు కురవడంతో గాజులదిన్న ప్రాజెక్టు, అదేవిధంగా కర్నూలు, ఐజా, గాజులదిన్న ప్రాంతాలకి రాకపోకలు పూర్తిగా అంతరాయం ఏర్పడినట్లు తెలుస్తుంది. గ్రామీణ ప్రాంతాల విద్యార్థులకు తీవ్ర ఇబ్బందులకు గురైనట్లు సమాచారం అందుతుంది. ఆ ప్రాంతంలో ఏదైతే గ్రామాల నుండి స్కూల్కు వెళ్లే సందర్భంలో బస్సు రాకపోవడంతో స్కూళ్ళు కానీ కొన్ని అధికారికంగా బంద్ ప్రకటించడం జరిగింది. వర్షాలు కురవడంతో అప్రమత్తంగా ఉండాలా. ఇప్పటికే గాజులదిన్నె ప్రాజెక్టుకుని భారీ ఎత్తున వరద చేరుకోవడంతో అప్రమత్తంగా ఉండాలని తహసీల్దారు గాని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ప్రధానంగా మంత్రాలయం నియోజకవర్గంలో తుంగభద్ర నుండి వస్తున్నటువంటి భారీ వరద రావడము, అదేవిధంగా ఏదైతే పరివాహక ప్రాంతాలు ఉన్నాయో పరివాహక ప్రాంతాల ప్రజలు కానీ అప్రమత్తంగా ఉండాలా. వాగులు వంకలు పొంగి పొర్లే ప్రమాదం ఉంది కనుక ఖచ్చితంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలా. ఎవరు కూడా తుంగభద్ర నది ప్రాంతం. బలరాం,
ప్రసాద్, అంటే ముంపు ప్రాంతాల్లో ఎటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది? అక్కడ గ్రామాల పరిస్థితి ఏంటి? వారికి ఏమైనా సహాయక చర్యలు అందించే ప్రయత్నం ఏమైనా జరుగుతోందా?
మంత్రాలయం నియోజకవర్గంతో పాటు కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో వాగులు వంకలు పొంగి పొర్లడం జరిగింది. ఇప్పటికే అధికార యంత్రాంగం కూడా పూర్తిగా అప్రమత్తం కావడం జరిగింది. ఫైర్ సిబ్బంది, అదేవిధంగా ఎస్డిఆర్ఎఫ్ బృందాలను కానీ ఏదైనా ప్రమాదవశాత్తు జరిగితే మాత్రం అలర్ట్ గా ఉండాలని ఇప్పటికే జిల్లా కలెక్టర్, అదేవిధంగా జిల్లా ఎస్పీ గాని ఆదేశాలు జారీ చేసినట్లు సమాచారం అందుతుంది. వర్షాలు ఎక్కువ ఉండడము, అదేవిధంగా ఇప్పటికే వాగులు వంకల్లో నీరు చేరుతుండడంతో వర్షం పెరిగితే మాత్రం ఖచ్చితంగా మరింత వాగులు వంకలు పొంగి పొర్లే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా రహదారులకు సంబంధించి కానీ ఆర్ఎన్బి అధికారులు కానీ అప్రమత్తంగా ఉండాలా. ఎక్కడైతే ఈ వాగులు ఉంటాయో ఆ ప్రాంతాల్లో బస్సుల్ని తీసుకువెళ్లే సందర్భంలో డ్రైవర్లు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పడం జరిగింది. అన్ని అధికారిక యంత్రాంగం కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలా. వర్షాలు పెరుగుతూ ఉన్నాయి, వాగులు వంకలు పొంగి పొర్లుతాయి. ఇప్పటికే అనేక వంకలు, వాగులు, చెరువులు పెద్ద ఎత్తున నీరు ఇప్పటికే చేరుకోవడం జరిగింది. మరింత వర్షం పెరిగితే మాత్రం ఆ ప్రాంతాల్లో ప్రజలకు ఇబ్బందులు లేకుండా ఎప్పటికప్పుడు అప్రమత్తం ఉండాలని అధికార యంత్రాంగానికి ఆదేశాలు జారీ చేసినట్లు సమాచారం అందుతుంది. ఆర్డీఓలు, అదేవిధంగా ఫైరు, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు, పోలీసులు, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి గజీతగాళ్ళు కానీ అలర్ట్ గా ఉండాలా. ఏదైనా ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చూడాలా. విద్యార్థులు కానీ బస్సులకు వెళ్తుంటారా, అలా సందర్భంలో వాగులు వంకులు పొంగి పొర్లే కాడ జాగ్రత్తగా ఉండాలా. రోడ్ల మీద పెద్ద ఎత్తున వర్షాలు రావడంతో పొంగి పొర్లుతుంటాయి. ఈ రహదారులను కానీ ఎప్పటికప్పుడు ఆర్ఎన్బి అధికారులు అప్రమత్తంగా ఉండి ఏదైనా చిన్న ప్రాబ్లం వస్తే వెంటనే దాన్ని రెక్టిఫై చేయాలని అధికారులు ఆదేశించడం జరిగింది. రాత్రి నుండి కురుస్తున్నటువంటి భారీ వర్షాలకి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి అనేక వాగులు, వంకలు, చెరువులు కానీ పూర్తిగా నిండడం జరిగింది.
గాజులిన్న ప్రాజెక్టు కానీ భారీ ఎత్తున వచ్చింది. సుంకేసులకు కానీ నీరు చేరుకోవడము, ఎగువ నుండి కురుస్తున్నటువంటి వర్షాలకి ఆ తుంగభద్ర డ్యామ్ కానీ పూర్తిగా నిండడం జరిగింది. తుంగభద్ర నుండి కానీ పెద్ద ఎత్తున మంత్రాలయంకి, అదేవిధంగా కోడుమూరు, కర్నూలు జిల్లాకి భారీ ఎత్తున వరద రావడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ప్రధానంగా ఏదైతే తుంగభద్ర నదీ పరివాహక ప్రాంతాలు, అదేవిధంగా వాగులు, వంకలు, చెరువులు ఉన్నటువంటి ప్రాంతాల్లో చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలా. అదేవిధంగా ఈ వర్షాలు పడడంతో ప్రజలు కానీ ఏదైనా వ్యాధులు సోకే అవకాశాలు ఉన్నాయి.
Okay,
అలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే అధికార యంత్రాంగం ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
right
కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్, ఎస్పీ విజ్ఞప్తి చేయడం జరిగింది. Balaram.
right, thank you Prasad.